బీటీవీ, ఇది మీ టీవీ.
మన జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గంలో ఎక్కువ అధిక శాతం మన పార్టీ జనసేన పార్టీని గెలిపించి మా పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ pawan kalyan గారికి బహుమతిగా ఇచ్చి మా రాయలసీమ మరి ముఖ్యంగా మన కర్నూలు జిల్లా సత్తాన్ని చాటి చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ఇది పేరున ధన్యవాదాలు.
Thank you Rahul గారు, thank you sir. Gopinath గారు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.